Praise the Lord. Hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము 63వ కీర్తన 7వ వచనము. నీ రెక్కల చాటున శరణజొచ్చి ఉత్సాహధ్వని చేసెదను. ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, భక్తుడు అంటున్నాడు, నీ రెక్కల చాటున శరణజొచ్చి ఉత్సాహధ్వని చేసేదనని అంటున్నాడు. అవును, నిజంగా మనము ఈ సంవత్సరమంతా ఆ దేవుని యొక్క మహా కృపను బట్టి ఆయన రెక్కల చాటున భద్రపరచబడి ఇక సంవత్సరాంతంలో ఆయనను మనము ఉత్సాహధ్వని చేయడానికి దేవుడు గొప్ప అవకాశాన్ని, సమయాన్ని మనకు దేవుడు అనుగ్రహించాడు. అందును బట్టి మనము ఆయన్ని ఉత్సహించి సంతోషంతో ఆయనను స్తుతించాలి. అవును, కీర్తనల గ్రంథము 91వ కీర్తన 4వ వచనం ప్రకారంగా, ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయము కలుగును. అవును, రాబోయే నూతన సంవత్సరంలో ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయము కలుగజేస్తాడు. కనుక పిల్లరా, మనము దేవుని యందు విశ్వాసము, నమ్మకము కలిగి ఉన్నట్లయితే తప్పకుండా ఆయన మనకు ఆశ్రయంగాను దుర్గముగా ఉండి ఆయన రెక్కల క్రింద ఆశ్రయాన్ని కలుగజేస్తాడు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.